నిద్ర సమస్యలకు మెగ్నీషియం ఖనిజానికి చాలా దగ్గరి సంబంధం ఉంది. మెగ్నీషియం లోపముంటే నిద్రలేమి సమస్యలు వచ్చే అవకాశముంది. సరైన మోతాదులో మెగ్నీషియం తీసుకోవడం వల్ల నిద్ర నాణ్యత మెరుగుపడుతుంది. మెగ్నీషియం కండరాలు మరియు నరాల పనితీరుకు ఉపయోగపడుతుంది. దీని లోపం రాత్రిపూట కాలిపిక్కలు పట్టేయడానికి, కండరాల తిమ్మిరి దారితీయవచ్చు. ఇది నిద్రకు భంగం కలిగిస్తుంది. మెగ్నీషియం నాడీ వ్యవస్థను ప్రశాంతపరుస్తుంది, ఒత్తిడిని తగ్గించడంలో సహాయపడుతుంది. ఇవి మంచి నిద్ర పట్టడానికి తోడ్పడతాయి. ఇది ఫీల్ గుడ్ హార్మోన్ అయిన సెరటోనిన్ ఉత్పత్తికి కూడా సహాయపడుతుంది. మెగ్నీషియం అధికంగా ఉండే కొన్ని ఆహారాలు: పాలకూర, స్పినైచ్ మరియు ఇతర ఆకుకూరలు, బాదం, ఆల్మండ్స్, గుమ్మడి గింజలు, పంప్కిన్ సీడ్స్ మరియు ఇతర గింజలు, నల్ల బీన్స్, బ్లాక్ బీన్స్, అవకాడో, తృణధాన్యాలు, హోల్ గ్రెయిన్స్. మెగ్నీషియం లోపం యొక్క లక్షణాలు మరియు మెగ్నీషియం అధికంగా ఉండే మరికొన్ని ఆహారాల. మెగ్నీషియం లోపం యొక్క ప్రధాన లక్షణాలు. శరీరంలో మెగ్నీషియం లోపించినప్పుడు కనిపించే కొన్ని సాధారణ లక్షణాలు: నిద్రలేమి, నిద్రపట్టడం కష్టంగా ఉండటం లేదా రాత్రిపూట తరచుగా మెలకువ రావడం, కండరాల తిమ్మిరి, నొప్పులు, ముఖ్యంగా రాత్రిపూట కాళ్లలో పిక్కలు పట్టేయడం లేదా కండరాలు అసంకల్పితంగా కదలడం, అలసట మరియు బలహీనత, నిరంతరంగా శక్తి లేనట్లు బలహీనంగా అనిపించడం, ఆందోళన మరియు ఒత్తిడి, చిరాకుగా లేదా విరామం లేకుండా ఉండటం, మానసిక ఆందోళన పెరగడం, తలనొప్పి లేదా మైగ్రేన్లు, తరచుగా తలనొప్పి లేదా మైగ్రేన్లు రావడం, క్రమరహిత హృదయ స్పందనలు, ఇర్రెగ్యులర్ హార్ట్బీట్, గుండె కొట్టుకునే వేగం అసాధారణంగా ఉండటం. దీనికి తక్షణ వైద్య సహాయం అవసరం. బోలు ఎముకల వ్యాధి ప్రమాదం, రిస్క్ ఆఫ్ ఆస్టియోపొరోసిస్. దీర్ఘకాలిక లోపం ఎముకల ఆరోగ్యాన్ని ప్రభావితం చేస్తుంది. మంచి నిద్ర మరియు మొత్తం ఆరోగ్యం కోసం మీరు మీ రోజువారీ ఆహారంలో చేర్చుకోదగిన మరికొన్ని మెగ్నీషియం అధికంగా ఉండే పదార్థాలు: అవిసె గింజలు, ఫ్లాక్స్ సీడ్స్. ఇవి ఫైబర్ మరియు ఒమేగా-3 ఫ్యాటీ యాసిడ్లతో పాటు మెగ్నీషియంను అందిస్తాయి. సాల్మన్ చేప, సాల్మన్ ఫిష్. మెగ్నీషియంతో పాటు విటమిన్ డి మరియు ఒమేగా-3 ఇందులో ఉంటాయి. అరటిపండు, బనానా. దీనిలో మెగ్నీషియం మరియు పొటాషియం ఉంటాయి. ఇవి కండరాల సడలింపుకు సహాయపడతాయి. పెసలు, మొలకలు. పప్పుధాన్యాలలో ముఖ్యంగా పెసలు మరియు వాటి మొలకల్లో మెగ్నీషియం మంచి మొత్తంలో ఉంటుంది. బార్లీ. ఇది కూడా మెగ్నీషియం సమృద్ధిగా ఉండే ఒక తృణధాన్యం.